ఎప్పుడైనను పూర్ణ హృదయముతో నా చెంతకు మరలి రండు. యోవేలు ప్రవక్త పలికినటువంటి మాటలు యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు పద్దెనిమిది వచనములు చదువుకున్నప్పుడు మనకు ఈ మాటలు ప్రారంభములోనే కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడైనను పూర్ణ హృదయముతో నా చెంతకు రండు అంటే ఎప్పటి వరకు మీరు నాకు దూరముగా ఉన్నారు అన్నటువంటి భావము చెప్పకనే దానిలో మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి మనము ఎక్కడ నుంచి ఎక్కడకు రావాలి, మనము ఎక్కడకు వెళుతున్నాము అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. ఈ రోజున మనము విభూతిని పంచిపెట్టేటప్పుడు గురువు రెండు రకాలైనటువంటి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. మొట్టమొదటిది, మానవుడా నీవు ధూళివి, తిరిగి ధూళివైపోవదువుగాక అని. రెండవది, పశ్చాత్తాపపడి సువిశేషమును నమ్ముకొనము. ఈ రెండు మాటలలో కూడా తపస్సు కాలపు నిగూఢార్థము స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. దేవుడు చెప్పినటువంటి ఈ మాట పూర్ణ హృదయముతో నా చెంతకు రండు అని ఎందుకు అంటున్నారు అన్నటువంటిది మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఆ రెండు ప్రార్థనలలో మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం ఆదికాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని గమనించినట్లయితే ఆదాము ఏవమ్ముల పాపము చేసిన తర్వాత దేవుడు వారిని శిక్షించేటప్పుడు పలికినటువంటి మాటలు అవే, నీవు ధూళివి, తిరిగి ధూళిలో కలిసిపోతావు అని. దేవుడు మనిషిని చేసినప్పుడు ఎంతో ప్రేమతో చేశారు. అన్నిటినీ నోటి మాటతో చేసినటువంటి దేవుడు మనిషి వరకు వచ్చేసరికి మట్టిని తీసుకుని బొమ్మను తయారు చేశారు. దానికి ఒక సుందర రూపాన్ని తయారు చేస్తూ ఉన్నారు. ముక్కు ఎలా ఉండాలి, మూతి ఎలా ఉండాలి, తల ఎలా ఉండాలి, కాళ్ళు ఎలా ఉండాలి, అన్నిటినీ కూడా ఆయన అందంగా అమరుస్తూ ఉన్నారు. అంత శ్రద్ధ తీసుకున్నారు. పక్షులకు జంతువులకు ఆ శ్రద్ధ తీసుకోవాల, మనిషికి మాత్రమే తీసుకున్నారు. అంత శ్రద్ధ తీసుకున్నటువంటి దేవుడు మళ్ళీ ఏం చేస్తున్నారు? తన ఊపిరి పోశారు. తన మాదిరిగా ఈ మనిషి ఉండాలి, తన జీవాన్ని పంచుకుని ఉండాలి, తనతో కలిసి ఉండాలి, తన సన్నిధిలో ఉండాలి, తన ఆనందము ఆయనలో ఉండాలి అన్నటువంటి ఆతృతతో ఆలోచనతో దేవుడు తన జీవాన్ని మనతో పంచుకుంటూ ఉన్నారు.
ఆ విధముగా మనిషిని తయారు చేశారు. కానీ మనిషి ఏం చేశాడు? తాను చేసినటువంటి పాపము మూలమున దేవుని మాటను తృణీకరించి పాపము కట్టుకోవడం ద్వారా తన జీవిత గతి మారిపోయింది. దైవ సన్నిధికి రావాల్సినటువంటి ఆ మనిషి దైవ సన్నిధి నుంచి దూరంగా పోతూ ఉన్నాడు. ఆ దూరము ఎక్కడితో ముగుస్తూ ఉంటుంది? మట్టిలో నుంచి వచ్చిన మనిషి మట్టిలోకి వెళ్ళిపోతూ ఉన్నాడు, మట్టిలో కలిసిపోతూ ఉన్నాడు. అంతకుముందు దేవుడు మరణాన్ని పెట్టలేదు కాబట్టి మనిషి మట్టిలో కలవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆ పాప స్వభావము చేత తిరిగి మట్టిలోనికి వెళ్ళిపోతూ ఉన్నాడు. దాన్ని జ్ఞాపకం చేయడానికి మనము విభూతిని నొసట పెట్టేటప్పుడు గురువు ఆ మాటలు చెబుతూ ఉంటారు, నీవు ధూళివి, తిరిగి ధూళిలో కలిసిపోవుదవు అని. మరి ఈ ధూళిలో కలిసిపోవడానికైనా దేవుడు మనలను వాస్తవానికి తయారు చేసింది? ఈ ధూళిలో కలిసిపోవటానికైనా దేవుడు తన జీవాన్ని మనతో పంచుకున్నటువంటిది? అది కాదు. ధూళిలో కలిసిపోయేటువంటి మనిషి, మట్టిలో కలిసిపోయేటువంటి మనిషి తిరిగి దేవుని చెంతకు రావాలి, దైవ సన్నిధికి రావాలి, మళ్ళీ దేవుడితో ఏకము కావాలి. తాను పూర్వము పోగొట్టుకున్నటువంటి ఆ అంత తన పూర్వ వైభవాన్ని తిరిగి పొందుకోవాలి, పూర్వ గౌరవాన్ని తిరిగి సంతరించుకోవాలి, పూర్వ జీవాన్ని మళ్ళీ తిరిగి పొందాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అందుకే యోవేలు ప్రవక్త ఏం చెబుతూ ఉన్నాడు? ఇప్పుడైనను పూర్ణ హృదయముతో మీరు నా చింతకు మరలిరండు. కనీసం ఎప్పుడు ఆ రోజున వాళ్ళకు బుద్ధి జ్ఞానము లేదు, బుద్ధి గడ్డి తిని వాళ్ళు ఆ పని చేశారు. ఈ రోజున నీకేమైంది? బుద్ధి ఉంది, జ్ఞానము ఉంది, మనకు పట్టాలు బోల్డని వస్తూ ఉన్నాయి, ఎంఏలు, పిహెచ్డీలు, డాక్టరేట్లు రకరకాలైనటువంటివి వస్తూ ఉన్నాయి. అంటే అంత జ్ఞానము ఎంతగా వృద్ధి చెందిందనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. పుట్టిన దగ్గర నుంచి జ్ఞాన సముపార్జన చేసుకుంటూ ఉన్నాము. బోలెడంత మంది మనకు ఆ జ్ఞాన సముపార్జనలో సహాయం చేస్తూ ఉన్నారు. మరి ఇంత జ్ఞానము సంపాదించినటువంటి మనము ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాము? నీవు తిరిగి దేవుని వద్దకు వస్తున్నావా లేదా? నీ ప్రయాణము ఎటువైపుకు సాగుతూ ఉంది? నీ ప్రయాణ లక్ష్యము, అంతిమ గమ్యము ప్రభువైన యేసు దైవ రాజ్యము అవుతుందా లేదా, లేక గమ్యం మారిపోయిందా అనేది ఎప్పటికప్పుడు మనము సరి చేసుకోవాల్సినటువంటి అవసరము ఉంది. ఎప్పటికప్పుడు పరిశీలించుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే మనకు ఇదిగో ఈ తపస్సు కాలము ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ తపస్సు కాలము వాస్తవానికి సర్వీస్ సెంటర్ లాంటిదే. మనకు వాహనాలు నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళి సర్వీస్ చేయిస్తాము. తద్వారా వాటి ఇంజన్లు బాగా పనిచేస్తాయని, ఏ లోపాలు లేకుండా మళ్ళీ సరిగ్గా దారిలో నడుస్తుంది అని. మధ్యలో పెట్రోల్ బంకులు కనిపిస్తే మనము దూర ప్రయాణాలు చేసేటప్పుడు మళ్ళీ వెళ్ళి ఆ పెట్రోల్ ట్యాంకు నింపుకొని మళ్ళీ మన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటాము. మరి ఈ జీవిత ప్రయాణము, ఈ జీవితానికి మనం ఏమైనా సర్వీసు చేస్తున్నామా లేదా? ఈ సర్వీసింగ్ అనేటువంటిది చేయించుకోవాలి. మళ్ళీ నూతనత్వాన్ని సంతరించుకోవాలి. ఆ జీవితంలో ఉన్నటువంటి దుమ్ము ధూళి అన్నిటినీ తుడిచివేయాలి. పాపపు మరకలు అంటుకొని ఉన్నాయి, వాటిని రుద్ది వేయాలి. మళ్ళీ తిరిగి నిత్య నూతనత్వముతో మన జీవితాన్ని ముందుకు నడిపించుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. ఇలా ఈ సర్వీసు స్టేషన్గా లేక పెట్రోల్ బంకులాగా మనకు ఈ నలభై రోజుల తపస్సు కాలము ఉపయోగపడుతూ ఉంటుంది. ఇక్కడ మనం సర్వీస్ అన్ని పార్టులు, జీవితపు అన్ని దశలు కూడా మనం చెక్ చేసుకోవాలి, పరిశీలించుకోవాలి. ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ ఏ విధమైనటువంటి ఆటంకాలు ఉన్నాయి, ఎక్కడ ఏది మన జీవితానికి అడ్డుపడుతూ ఉంటుంది, దేవుడికి మనకి మధ్య అడ్డుగోడగా ఏమి నిలుస్తూ ఉంటుంది అనేటువంటిది కూలంకుషంగా మనం పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అందుకు ఉపయోగపడేటువంటి పనిముట్లు సర్వీస్ సెంటర్లో వాళ్ళు రకరకాలైనటువంటి పనిముట్లు ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే మన జీవితంలో ఈ సర్వీసు చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి పనిముట్లు ప్రత్యేకమైనటువంటివి శిలువ మార్గ ధ్యానాలు. ఏడాది పొడుగునా ఉండేటువంటి దివ్య బలి పూజ ఉండనే ఉంటుంది. వాటితో పాటు ప్రత్యేకంగా శిలువ మార్గ ధ్యానాలు, ప్రార్థనా సమావేశాలు, మరికొంతమంది ప్రత్యేకంగా చేపట్టేటువంటి ఈ దీక్షలు, మనం చేసేటువంటి ఉపవాసాలు, ప్రార్థనలు, తపస్సు కాలములో చేసేటువంటి ప్రత్యేకమైనటువంటి దాన ధర్మాలు, ఇవన్నీ కూడా మన జీవితాలను సమగ్రంగా పరిశీలించుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఈ పరిశీలించుకున్న తర్వాత మన గమ్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మన గమ్యము ఎక్కడికి అనేటువంటిది, మన గమ్యము తిరిగి నా చెంతకు రండి, దేవుని వద్దకు రండి, దేవుని చెంతకు వెళ్ళాలి. ఆ దేవుని చెంతకు వెళ్ళడానికి చేయాల్సినటువంటిది ఏమిటి, ఏ విధముగా ఏ రోడ్డులో వెళితే మనము దేవుని చెంతకు మాత్రమే వెళ్ళగలము అన్నటువంటిది మనకు ఈ విభూతి పంచేటప్పుడు గురువు చెప్పే ఆ రెండవ ప్రార్థనలో కనిపిస్తూ ఉంటుంది.
పశ్చాత్తాపపడి సువిశేషమును నమ్ముకొనము. పశ్చాత్తాపపడి సువిశేషమును నమ్ముకొనము. మొదటిదేమో నీవు మట్టిలో కలిసిపోయేటట్లు చేస్తూ ఉంటే, రెండవదేమో నీవు పశ్చాత్తాపపడి సువిశేషాన్ని నమ్ముకోవడం ద్వారా తిన్నగా నీవు దైవ సన్నిధికి రావడానికి కుదురుతూ ఉంటుంది. ఎందుకు? ప్రారంభములో ఉన్నటువంటి ఆ జీవాన్ని పొందడానికి. మనము యోహాను సువార్త ఆరవ అధ్యాయాన్ని జాగ్రత్తగా చదువుకున్నట్లయితే, నేనే జీవాహారము ప్రభు అంటూ ఉన్నారు. నా శరీరాన్ని భుజించి నా రక్తాన్ని పానము చేసేవాడు శాశ్వతముగా జీవిస్తాడు, తనలో ఐక్యత పొందుతాడు. ఆ అధ్యాయం అంతా కూడా దాని గురించే మాట్లాడుతూ ఉంటుంది. ఆ జీవాహారాన్ని ఇస్తూ ఉన్నాడు. ప్రయాణములో మనకు అవసరమైనటువంటి ఆహారము, ప్రయాణములో మనకు కావాల్సినటువంటి బలము ఇదిగో ఈ జీవాహారములో మనకు లభిస్తూ ఉంటుంది. ఈ జీవాహారాన్ని భుజించినటువంటి మనము ఏమవుతూ ఉంటాము? ప్రభువైన యేసులో కలిసిపోతూ ఉంటాము. ఎప్పుడైతే ప్రభువైనటువంటి యేసులో మనము కలిసిపోతూ ఉంటామో అప్పుడే శాశ్వత జీవము మనకు మళ్ళీ లభిస్తూ ఉంటుంది. శాశ్వత జీవము మనకు లభిస్తూ ఉంటుంది. నేను జీవాన్ని ఇవ్వడానికి, దానిని సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చానంటున్నారు ప్రభువు. ఏమిటి ఆ సమృద్ధి? ఆ జీవములో ఉండేటువంటి సమృద్ధి అంటే శాశ్వత జీవము. తన శరీరాన్ని రక్తాన్ని భుజించి పానము చేసేవాడు శాశ్వతముగా జీవిస్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రభువులో ఏకం అవుతూ ఉన్నాడు కాబట్టి, ప్రభువులో కలిసిపోతూ ఉన్నాడు కాబట్టి, ప్రభువు మాదిరిగా తయారవుతూ ఉన్నారు కాబట్టి మన గమ్యము ఇదిగో ఇక్కడ ప్రభువు చెంతకు అవుతూ ఉంటుంది. అందుకే ప్రభువు ఏం చెబుతూ ఉన్నారు? హృదయ పరివర్తన చెందండి, దైవరాజ్యము సమీపించింది. నీ లక్ష్యమైనటువంటి దైవరాజ్యములోనికి నీవు ప్రవేశించడానికి చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే మనము హృదయ పరివర్తన చెందాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అప్పుడే నీవు మట్టిలో కలవకుండా ప్రభువైన యేసుక్రీస్తు జీవాన్ని పూర్తిగా పుంజుకొని మనము ఆ మోక్ష రాజ్యానికి లేక దైవరాజ్యము చేరడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. మరి ఈ బలాన్ని పుంజుకున్నటువంటి మనము బలాన్ని పుంజుకున్నాం కదా అనుకుంటే సరిపోదు. ప్రభువుతో ఏకమైనటువంటి మనము మనము చేసేటువంటి ఈ ప్రయాణములో చేయాల్సినటువంటి పనులు, ప్రయాణము ఎప్పుడూ సరిగ్గా వెళ్ళాలి అంటే మనము వాహనములో వెళుతూ ఉంటే నాలుగు చక్రాల వాహనము అయితే, కారు లాంటివి అయితే ఆ స్టీరింగ్ సరిగ్గా ఉండాలి. ఆ స్టీరింగ్ సరిగ్గా మనం తిప్పకపోతే ఎక్కడికి పోతుంది? తిన్నగా ప్రక్కనున్నటువంటి ఏ కల్వర్టులకు గుద్దుతూ ఉంటుంది, లేకపోతే డివైడర్కు గుద్దుకుంటూ ఉంటారు. అదే కనుక ఫ్లైఓవర్ మీద వెళితే దాని మీద నుంచి క్రింద పడుతూ ఉంటారు. మొదటికే మోసం వస్తూ ఉంటుంది, ప్రాణాలు పోతూ ఉంటాయి.
కాబట్టి ఆ స్టీరింగ్ సరిగ్గా తిప్పాలి. అదే మోటార్ సైకిల్స్ అయితే హ్యాండిల్స్ సరిగ్గా పెట్టుకోవాలి. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం దాదాపు పడుకున్నట్లు ఇట్లా ఇట్లా పోతూ ఉంటారు వాహనాల మధ్యలో. అది కూడా కొన్నిసార్లు దురదృష్టవశాత్తు స్లిప్ అవుతుంది, అక్కడే పడతాడు, టైర్ల కింద పడతాడు, అయిపోయింది. అంతటితో నీ ప్రయాణం అక్కడితోటి ఆగిపోతూ ఉంటుంది. ఆ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దీన్ని హ్యాండిల్ చేయాలి జాగ్రత్తగా. ఇటు స్టీరింగ్ని కానీ హ్యాండిల్స్ని కానీ మనం హ్యాండిల్ చేయగలగాలి. మరి ఎలా వాటిని మనం హ్యాండిల్ చేయగలగాలి, ఏ విధంగా వాటిని మనము సరిగా నడిపించాలి? అందుకే మనకు బుర్ర సరిగా పనిచేయాలి, బుద్ధి జ్ఞానము ఉండాలి, ఇంగిత జ్ఞానము కామన్ సెన్స్ అంటామే అది ఉండాలి. ఏం చేస్తే ఏం జరుగుతుంది అనేటువంటి ఆలోచన ఉండాలి. ఆ జ్ఞానము ఉంటే మనము మన వాహనాన్ని, మన జీవితము అనేటువంటి వాహనాన్ని సక్రమంగా నడుపుకోవడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. మనకు ఆ జ్ఞానము ఎక్కడి నుంచి వస్తూ ఉంటుందంటే ప్రధానంగా ఈనాటి సువిశేషములో ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటలలో స్పష్టమవుతూ ఉంటుంది. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ప్రారంభ వచనాలన్నిటిలో కూడాను మనకు ఈ సూత్రాలను జ్ఞానముతో మన జీవితాన్ని మనము ఎలా హ్యాండిల్ చేసుకుంటూ మన ప్రయాణాన్ని కొనసాగించగలము అన్నటువంటి సత్యాలను ప్రభువు మనకు తెలియచేస్తూ ఉన్నారు. వాటిలో మొట్టమొదటిది ఏమిటి అంటే ప్రార్థన. ప్రార్థన దేవునితో మనలను ఐక్యము చేసేటువంటిది ప్రార్థన. మనము ప్రార్థన కోసము కూర్చున్నప్పుడు మిగిలినటువంటి విషయాలన్నిటిని కూడా మర్చిపోవాలి. అదొక్కటే మనకు గుర్తుండాలి, ఇంకొకటి గుర్తుకు రాకూడదు. ఇంట్లో ఏం జరుగుతుందో గుర్తుకు రాకూడదు, ఎవరెక్కడ ఏం చేస్తున్నారు అనేటువంటిది గుర్తుకు రాకూడదు, మన ప్రక్కన ఎవరు కూర్చున్నారు అనేటువంటిది గుర్తుకు రాకూడదు, ఆ స్పృహ ఉండకూడదు. నీ చేతిలో సెల్ ఫోన్ ఉంది, నీ జేబులో సెల్ ఫోన్ ఉంది అన్నటువంటి ఆలోచనే రాకూడదు. అది మ్రోగినా సరే నీకు వినిపించకూడదు. నీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఇదిగో దీని మీద ఉండాలి. నీ మనస్సు ఇక్కడ ప్రార్థన మీద కేంద్రీకృతమై ఉండాలి. నీ ప్రార్థన దేవుని మీద కేంద్రీకృతమై ఉండాలి. నీ హృదయము మనస్సు అంతా దేవుని మీద కేంద్రీకృతమై ఉండాలి. మిగిలినటువంటి విషయాలు కంప్లీట్ గా నీ హృదయంలో నుంచి తీసివేయాలి. ఎప్పుడైతే ఈ ఏకత్వాన్ని సంతరించుకుంటావో ప్రార్థన మనసుకు శాంతిని ప్రసాదిస్తూ ఉంటుంది. భారము చే అలసి సలసిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తానన్నారు ప్రభువు. ఆ విశ్రాంతి ఎలా నీకు లభిస్తూ ఉంటుంది? సమస్తాన్ని వదిలివేసి దేవుని చెంత ఉన్నప్పుడైనా సరే అన్ని ఆలోచనలను ప్రక్కన పెట్టి దైవాలోచన మాత్రమే నీ మనస్సులో ఉన్నప్పుడు నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి.
ప్రార్థన చేయడం అంటే కేవలము మనము సాంఘికంగా చేసేటువంటి ప్రార్థనల మాటలతో చేస్తాము, ఓకే. వాటిని మించినటువంటి మరొక ప్రార్థన ఏమిటి అంటే మౌనంగా దైవ సన్నిధిలో మొత్తం ఖాళీ చేసి మన మనస్సులలో దేవుణ్ణి నింపుకోవడమే. అది నీకు ప్రశాంతతనిస్తూ ఉంటుంది. మీరు ప్రయత్నించి చూడండి, మీకు బాధలు కలిగినప్పుడు, తట్టుకోలేనటువంటి వేదన మీకు కలిగినప్పుడు మీరేమి మాటలతో ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. దైవ సన్నిధికి రండి, దివ్య సత్ప్రసాదం ముందు మోకరించండి. కన్నీటితో మీరు నిశ్శబ్దంగా దేవుడు తప్ప మరొక ఆలోచన మీ మనసులో లేకుండా మీరు కూర్చోండి, చాలు. మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు మీ మనస్సులు ఎంత ప్రశాంతంగా ఉంటాయో మీకు అర్థమవుతుంది. ఎందుకు అంటే దేవుణ్ణి మీ మనస్సులో హృదయంలో నింపుకుంటున్నారు కాబట్టి, ఆ దైవత్వముతో మీరు నింపు నిండిపోతూ ఉన్నారు కాబట్టి మనస్సులో ఎంత ప్రశాంతంగా తయారవుతూ ఉంటాయి. మీకు ఊరట లభిస్తూ ఉంటుంది, మీకు ప్రశాంతత లభిస్తూ ఉంటుంది. అది అసలు సిసలైనటువంటి ప్రార్థన. దాన్ని సాధించడానికే మనం ఈ బహిరంగ ప్రార్థనలన్నిటినీ కూడా చేస్తూ ఉంటాము. ఆ ప్రార్థన మనలను దేవు అందుకే ప్రభు ఏం చెబుతూ ఉన్నారు, నీవు ప్రార్థించేటప్పుడు తలుపులు మూసుకుని ఒంటరిగా ప్రార్థించు అన్నారు. ఎందుకు అంటే ఇదిగో ఈ ప్రశాంతత సాధించుకోవడానికి, ఈ ఏకత్వాన్ని సాధించుకోవడానికి, దేవునితో ఐక్యం కావడానికి. రెండవది ప్రభువు చెప్పినటువంటిది ఉపవాసము. ఈ ఉపవాసాలు ఎందుకు చేస్తాము అంటే మన పంచేంద్రియాలను నియంత్రించుకోవడం. మనకు అడ్డు అదుపు ఏమీ ఉండదు. చాలాసార్లు మన నోటి మాటకు అదుపు ఉండదు, మన తెలివితేటలకు అడ్డు అదుపు ఉండదు, మనలో ఉండేటువంటి భుజబలానికి అడ్డు అదుపు ఉండదు. మన ఇష్టం వచ్చినట్లు చేసుకుంటూ పోతూ ఉంటాము. ఫలితంగా ఇందాక వాహనం గురించి చెప్పినట్లుగా అదుపు తప్పుతూ ఉంటాము. మనిషి అదుపు తప్పకుండా, మనస్సు అదుపు తప్పకుండా, హృదయము అదుపు తప్పకుండా ఉండాలి అంటే ఇదిగో ఈ ఉపవాసము మనకు ఉపయోగపడుతుంది. ఈ ఉపవాసము మన శరీరాన్ని నియంత్రిస్తూ ఉంటుంది, మన శరీరాన్ని తన ఆధీనంలోనికి తెచ్చుకుంటూ ఉంటుంది. ఆకలి అంటే ఏమిటో మనకు అర్థమైనప్పుడు ఆకలి బాధను అనుభవించేటువంటి మనిషి మిగిలినటువంటి వాటి జోలికి పోడు, తన ఆలోచన అక్కడే ఉంటుంది. అందుకే మనము ఈ భౌతికంగా ఆధ్యాత్మికంగా కూడా ఈ ఉపవాసము మన జీవితాలను మెరుగుపరుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము ఉపవాసం చేస్తూ ఉంటామో ఖచ్చితంగా మనం ఆలోచనలన్నీ కూడా మన భావాల మీద పోతూ ఉంటాయి, మనం మాట్లాడే మాటల మీద పోతూ ఉంటాయి. ప్రతిదీ కూడా మన నియంత్రణలోకి వస్తూ ఉంటుంది. ఏం మాట్లాడాలి, ఏం చేయాలి అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. ఎక్కడా కూడా అదుపు తప్పడానికి అవకాశం లేకుండా పోతుంది. అలాగే భౌతికంగా కూడా ఈ శరీరం ఒక యంత్రం లాంటిది, దానికి కూడా విశ్రాంతి అవసరం.
మనము ఏ విధంగా అయితే నిద్రపోతూ ఉంటామో మన శరీరానికి రెస్ట్ అవసరం అవుతూ ఉంటుంది కాబట్టి, అలాగే ఇదిగో మన మనస్సులకు కూడా అవసరం అవుతూ ఉంటుంది. అలాగే మనలో ఉండేటువంటి యంత్రము, అరుగుదల యంత్రం ఉందే, దానికి కూడా విశ్రాంతి కావాలి. మరి ఇరవై నాలుగు గంటలు పని చేయించుకుంటూ పోతూ ఉంటే అది పనిచేసే తీరులో మార్పు వస్తూ ఉంటుంది. అందుకే అన్ని విధాలైనటువంటి వ్యాధులు మనలను చుట్టుముడుతూ ఉంటాయి. వాటి బారి నుంచి బయటపడడానికి కూడా మనము అప్పుడప్పుడు ఉపవాసం చేయాలి. అందుకే శాస్త్రీయంగా చెప్పబడుతూ ఉంటుంది, వారానికి ఒకసారి కనీసము మనము ఉపవాసము చేస్తే మన శరీర సిస్టమ్ అనేటువంటిది ఉంది, ఈ శరీర యంత్రము రీసెట్ అవుతూ ఉంటుంది. మనకి ఇప్పుడు అన్నిటికీ కూడా రీసెట్ బటన్ ఉంటుంది, మిక్సీల దగ్గర నుంచి అన్ని యంత్రాలు కూడా, ఫోనులతో సహా. ఆ రీసెట్ మన శరీరానికి కూడా అవసరమే. కాబట్టి ఆ రీసెట్ బటన్ ఏమిటి అంటే ఇదిగో ఈ ఉపవాసము. అప్పుడు మన జీర్ణక్రియ చక్కగా పనిచేస్తూ ఉంటుంది. మిగిలినటువంటి అవయవాలన్నీ కూడా కాస్త విశ్రాంతి తీసుకొని మళ్ళీ పునరుత్సాహముతో అవి పని చేయడానికి అవకాశము కలుగుతుంది. మనము పూర్తిగా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి రెండు విధాలుగా ఇప్పుడు మనము ప్రత్యేకంగా తపస్సు కాలములో చేసేటువంటి ఈ ఉపవాసము మనలను ఆధ్యాత్మికత వైపుకు మళ్లించాలి. నీ మాటల్లో ఉపవాసం ఉండాలి. కేవలం మనం తినే భోజనంలో మాత్రమే కాదు, నీవు మాట్లాడటం తగ్గించుకో. ఎందుకంటే మాట్లాడటం మొదలు పెడితే ఏం మాట్లాడుతావో నీకే తెలియదు. మాట్లాడాలి కాబట్టి మాట్లాడతాం కొన్నిసార్లు. ఆ మాట్లాడేటప్పుడు మంచి విషయాలు మాట్లాడితే బాగానే ఉంటుంది. కానీ మనం మాట్లాడటం మొదలుపెట్టి ధారాళంగా మరీ మాట్లాడేటప్పుడు అవి అవతల వాళ్ళ కాస్త రుచిగా ఉండాలి. కాబట్టి మన సంగతులు అయిపోయిన తర్వాత మనం మాట్లాడేటువంటి వాళ్ళ ఎదుటి వాళ్ళ సంగతులు మాట్లాడతాము. అవి కూడా అయిపోయిన తర్వాత ఏం మాట్లాడాలో అర్థం కాదు. అప్పుడు పక్కంటోళ్ళు కనపడతారు. పక్కంటోళ్ళు కనపడినప్పుడు వాళ్ళు మన ఎదురుగా ఉండాలి కాబట్టి ఉండరు. కాబట్టి మన ఇష్టం కాదు. మన నీటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ఉంటాము. మన మనసుకు ఏది తోస్తే అది మాట్లాడుతూ ఉంటాం. దాంట్లో నిజాలు ఉండొచ్చు, అబద్ధాలు ఉండొచ్చు, అయినా నీకెందుకు? నీ సంగతి నువ్వు చూసుకుంటే చాలు, వేరే వాళ్ళ సంగతులు అవసరం లేదు. అలా నువ్వు అనవసరమైనటువంటి విషయాలు ప్రాపగేట్ చేస్తూ ఉంటావు, అనవసరమైనటువంటి విషయాలు ప్రచారం చేస్తూ ఉంటావు. తత్ఫలితంగా అవతల వాళ్ళ జీవితాలను నాశనం చేస్తూ ఉంటావు. అందుకే వాక్శుద్ధి అనేటువంటిది చాలా అవసరం. అందుకే పెద్దలు ఏం చెబుతారు, మాట్లాడుట మానవత్వం, కానీ మౌనము దైవత్వము. అందుకే ఈ మాటల ఉపవాసము కూడా ఇక్కడ మనము చేయాల్సినటువంటిది ఉంది. అలాగే భావ వ్యక్తీకరణ. అయ్యో నేను ఎలా అనుకున్నానంటే, ఏమనుకో, నువ్వు అనుకునేది కరెక్ట్ అని నీకేం తెలుసు? నువ్వు అనుకున్న గల్లలో మాట్లాడటమేనా ఇక?
ఏదో నీ కళ్ళకు కనిపించింది చూసుకొని ఇష్టం వచ్చినట్లు నీవు అనుకుంటే దాని గురించి ఒక భావ ప్రకటన కంప్లీట్ గా ప్రచారం చేయడమేనా? నీవు అనుకున్నటువంటిది కరెక్టో కాదో నువ్వు తెలుసుకోవాలి కదా. ఆ తెలుసుకునేటువంటి జ్ఞానము నీకు లేనప్పుడు ఎందుకు అనవసరంగా మాట్లాడుతూ ఉంటావు? నీలో ఉన్నటువంటి ఆ భావాలను ఎందుకు బయటకు తీస్తూ ఉంటావు? మన హృదయము స్టోర్ రూమ్ లాంటిదని చాలాసార్లు చెప్పాను. అందుట్లో మంచి చెడు రెండు ఉంటాయి. మంచివి మాత్రమే బయటకు తీసుకురండి, చెడు వాటిని మాత్రం బయటకు తీసుకురావద్దు. అక్కడే త్రొక్కేసి ఉంచాలి, తాళం వేసి పెట్టి లోపలే ఉంచాలి. అలాగే కోరికలు, కోరికలను కూడా అదుపు చేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. దావీదు మహారాజు లాంటి గొప్పవాడే మిద్దె మీదకి వెళ్ళినప్పుడు అక్కడ స్త్రీని చూసి తన కోరికను అదుపు చేసుకోలేకపోయాడు. ఫలితంగా తాను ఆమెతో పాపం చేయడమే కాకుండా నరహత్య పాతకానికి తాను ఒడిగట్టాడు. తాను మాత్రమే కాదు, తన సైనికాధికారులను కూడా దాంట్లో భాగస్థులను చేస్తూ ఉంటాడు. ఎంత ప్రళయం సృష్టించాడు. ఒక్కడే కాదు, అంతమంది పాపం చేసేటట్లు చేస్తూ ఉన్నాడు. అలాగే మనము కూడా అలాగే మనము కూడా అనేక రకాలైనటువంటి కోరికలు పుడుతూ ఉంటాయి. ఓకే, కోరికలు పుట్టడం తప్పు కాదు, అది మానవ సహజము. కానీ ఆ కోరికలను నీవు నియంత్రించుకోవాలి. నీలో పుట్టినటువంటి కోరిక, నీలో పుట్టినటువంటి ఆశ ఏది మంచిది ఏది చెడు అన్నటువంటి ఆలోచన నీవు చేసుకోవాలి. అందుకే మనకు పవిత్రాత్మ వరాలు, జ్ఞానము, బుద్ధి, తెలివి ఇవన్నీ కూడా మనకు ఇచ్చింది. అవి ఇచ్చిన తర్వాత దృఢము కూడా వస్తూ ఉంటుంది. ఎందుకు అంటే మంచి దాన్ని గురించి నీవు ఆలోచించినప్పుడు, మంచి చెడుల నిర్ణయం తీసుకున్నప్పుడు నీవు అక్కడ దృఢముగా దాన్ని అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మంచివి మాత్రమే అక్కడ బహిర్గతము చేసుకున్నప్పుడు నీవు సక్రమమైనటువంటి మార్గములో ఉండడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. అందుకే ఈ వైపుకు వచ్చేటువంటి సరదా కబుర్లు కానివ్వండి, సినిమాలు కానివ్వండి, షికార్లు కానివ్వండి, టీవీలు కానివ్వండి, ఈ తపస్సు కాలంలో కాస్త నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అప్పుడు మన మార్గము తిన్ననైనటువంటిదిగా మారడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇక మూడవది ప్రభువు ప్రస్తావించినటువంటిది దాన ధర్మాలు. మనం ఎప్పుడూ కూడా ఎంత చేసి అంత చెప్పుకోకూడదు. మానవ సహజం, మనం చేసింది చెప్పుకోవాలి, అది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. కానీ దాన్ని కూడా నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. నీ కుడి చేయి చేసింది ఎడమ చేతికి తెలియకుండా చేయని ప్రభు అంటూ ఉన్నారు. అంటే దానిలో ఉద్దేశము మనము గొప్పలకు పోకూడదు. గొప్పలకు పోతే చేసింది కూడా వృధా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతవరకు వాళ్ళ అవసరాన్ని గుర్తించి మనం సహాయం చేస్తున్నాము అనేటువంటిది. అలాగే తపస్సు కాలంలో చేసేటువంటి ఈ దాన ధర్మాలు మన చేసేటువంటి, అంటే మనము కొంతవరకు త్యాగము చేసి దాన్ని ఇతరులకు ఇవ్వాలి. మన జేబులో వంద రూపాయలు ఉన్నాయి, దాంట్లో పది రూపాయలు ఇతరులకు దానం చేసిన వాటి కాదు ముఖ్యం ఇక్కడ. నువ్వు ఒకరోజు భోజనం మానేసి ఆ భోజన డబ్బులు తీసుకెళ్లి వేరే వాళ్ళకు సహాయం చేయలేక ఆ భోజనాన్ని వేరే వాళ్ళకి లేనటువంటి వాళ్ళకు భోజనం పెట్టు. అలాగే క్రొత్త బట్టలు కొనుక్కోవాలనుకుంటా నువ్వు కొనుక్కోవడం మానేసి ఆ బట్టలు తీసుకెళ్లి వేరే వాళ్ళకు దానం చేయ. ఇది త్యాగపూరితమైనటువంటి దానము, అది అవసరమైనటువంటిది. సాధారణ దానము ఎప్పుడూ చేస్తూనే ఉంటాం, అది మంచిదే. దానితో పాటు ఈ తపస్సు కాలంలో ప్రత్యేకంగా నీవు త్యాగము చేసి ఆ త్యాగపు విలువను తీసుకెళ్ళి మనం ఇతరులకు దానం చేయాలి. అప్పుడే దాని పరిపూర్ణత అనేటువంటిది మనకు లభిస్తూ ఉంటుంది. ఈ మూడు అంశాల ద్వారా మళ్ళీ మనము హృదయ పరివర్తన చెందడానికి, తిరిగి దేవుని వద్దకు రావడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అందుకే యోవేలు ప్రవక్త చెప్పినటువంటి మాటలు, అంటే ఆ ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన మాటలు, ఇప్పుడైనను పూర్ణ హృదయముతో ఈ త్రివిధ అంశాల ద్వారా మన హృదయాన్ని పరిపూర్ణం చేసుకొని అప్పుడు దేవుని వద్దకు తిరిగి రావాలి. ఈ తిరిగి వచ్చేటువంటి మార్గంలో ఎప్పటి వరకు మనం అనుకున్నటువంటి అంశాలన్నింటినీ కూడా పాటించినట్లయితే ఖచ్చితంగా మనము హృదయ శుద్ధి కలిగినటువంటి వాళ్ళం అవుతాము, పరిపూర్ణత వ్యక్తులుగా మారుతూ ఉంటాము. తద్వారా దైవ సన్నిధిలో మనము దేవుని బిడ్డలుగా పవిత్రులముగా ఉండడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఎలాంటి జీవితాన్ని మనందరికీ ప్రసాదించమని, ఎలాంటి మారు మనస్సును మనందరికీ అనుగ్రహించమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.